Hi viewers, మన భారతదేశంలో POCSO Act అనేది ఎందుకు? Protection of children from sexual offences, right? జనరల్గా POCSO కేసులు ఎవరి మీద నమోదవుతూ ఉంటాయి? పిల్లల మీద, ఎవరన్నా పెద్దవాళ్ళు, ముఖ్యంగా మగవాళ్ళు. ఆఫ్ కోర్స్ చిన్నపిల్లైన మగవాళ్ళు కూడా ఆడపిల్లల మీద దాడులు చేసినా, లైంగిక దాడులు చేసినా వాళ్ళ మీద కూడా కేసు నమోదవుతుంది. మీకు బాగా గుర్తున్నంత వరకు ఇప్పటి వరకు POCSO కేసులు నమోదైనటువంటి వారిలో ఎక్యూజ్డ్ కానీ దోషులుగా తేలిన వాళ్ళు కానీ అంతా కూడా అయితే మగపిల్లలు లేదా యువకులు లేదా పెద్దవాళ్ళు, వృద్ధులైనా కానీ కుర్రోళ్ళైనా కానీ అంకుళ్ళైనా కానీ ఎవరైనా కానీ అంతా మగవాళ్ళు అంతే. ఓకే, 10 days back Delhi high court ఒక తీర్పు ఇచ్చింది. ఆ కేసు ఏంటి అన్నది నాకు ఐడియా లేదు, నేను స్టడీ చేసినప్పుడు డీటెయిల్స్ అంత ఏం లేవు. బట్ 10 days back ఇచ్చింది, అది ఇప్పుడు బయటకు వచ్చింది. ఏంటో తెలుసా? ఆడపిల్లల మీద ఆడవారైనా సరే, POCSO Act ఏంటండి? Protection of children from sexual offences, అంతేనా? ఆడవాళ్ళు, పెద్దవాళ్ళు ఆడపిల్లలైనటువంటి పసిపిల్లలని ఎక్కడ పడితే అక్కడ తాగుతూ, ఎక్కడ పడితే అక్కడ వాళ్ళ, నాకు చెప్పాలని చాలా ఇబ్బందిగా ఉంది, లైంగికంగా మగవాళ్ళు ఏవైతే చేస్తారో అలా ఆడవాళ్ళు చేసినా అది కూడా శిక్షే. అప్పుడు POCSO Act ఆడవాళ్ళ మీద కూడా నమోదయ్యింది. ఓకేనా? సో సింపుల్గా చెప్తాను, ఇక మీదట మీ పిల్లలకి చెప్పండి, ఆడవారైనా సరే మగవారైనా సరే, ఆడపిల్లలైనా సరే మగపిల్లలైనా సరే, తాకరాని చోట తాకినా, చేయకూడని పనులు చేస్తూ ఉన్న శరీరం మీద ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవద్దు, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని ఎంటర్టైన్ చేయొద్దు. ఇమీడియట్గా వెళ్ళి చెప్పి కేసు పెట్టేశాను. మీకు అర్థమవుతుందా? ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ పిల్లలకి చెప్పండి, మగవాళ్ళే కాదు ఆడవాళ్ళు కూడా మీ పట్ల తేడా కనుక ప్రవర్తిస్తే మీరు ఊరుకోవద్దు అని. ఎందుకంటే ఈ పెద్దవాళ్ళైనటువంటి ఆడవాళ్ళు ఈ పసిపిల్లైనటువంటి ఆడవాళ్ళని ఈ లైంగికంగా తెలిసి తెలియకుండా ఒక రకమైనటువంటి లైంగికమైనటువంటి దాడి అని చెప్పాలో, ఆ వయసులో వారికి ఉండేటువంటి దానిని అడ్వాంటేజ్గా వాడుకొని వీళ్ళు మొదట వీళ్ళు చేసి ఆ తర్వాత దానిని అడ్వాంటేజ్గా తీసుకొని మగవాళ్ళ దగ్గర తీసుకెళ్ళటం, ఇలా ఘోరాది ఘోరంగా చాలా జరుగుతూ ఉన్నాయి. చాలా చోట్ల ఆడపిల్లల్ని ఫస్ట్ ట్రాప్ చేస్తుంది పెద్దోళ్ళైన ఆడోళ్ళే. అందుకే వీడియో ఇస్తూ ఉన్నా. ఇక మీదట ఆ ఆడవాళ్ళ మీద కూడా POCSO case నమోదు చేయాలి పోలీసులు.